గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నాలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ నాయకులు పాల్గొన్నారు. దుగరాజపట్నం పోర్టు నిర్మాణం చేపట్టాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ దుగరాజపట్నం మేజర్ పోర్టు నిర్మాణం చేపట్టకుండా నౌకా నిర్మాణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. పోర్టు నిర్మాణం చేపడితే నిరుద్యోగ సమస్య తీరుతుందని, గూడూరు రూపురేఖలు మారుతాయని తెలిపారు. సైదాపురం, చిల్లకూరు మండలాల్లో విస్తారంగా ఉన్న క్వార్ట్జ్ సిలికా గనులను పేదలకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
దగ్గరగా ఉంది. క్వార్ట్జ్ గన్లో ఒక్క కిలో క్వార్ట్జ్ వచ్చేసి పదివేల రూపాయలు అవుతా ఉంది. అంత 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 కలకండ లాంటి గుట్ట. దీన్ని కొంతమంది అనుభవిస్తున్నారు కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గనులు అనేది సహజ సంపద, దేవుడిచ్చిన సంపద, అందరికీ చెందాలి. వాళ్ళు బ్రాహ్మలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓబీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఎవరైనా కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి తరఫున మేము మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా గనులు ఇవ్వాలి. రెండోది, అక్కడ ఇసుక ఉంది చిల్లకూరు దగ్గర, సిలికాన్ ఇసుక. ఇసుకను కొంతమందే దోచుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ ఇసుక లక్ష రూపాయలు అవుతా ఉంది మద్రాసు. ఇంతకాలం దోచుకున్నారు, ఇంకా ఆపేయండి. తప్పనిసరిగా నిరుద్యోగ యువతకు ఇవ్వాలి ఈ ఇసుక, అన్ని వర్గాలకు ఇవ్వాలి. అంతేగాని మీరు సైగ్గా లంచాలు తీసుకొని మేము ఇస్తుంటే మేము సహించం, ఆపాల్సిందే. మీరు ఇచ్చే ఇసుకను అడ్వర్టైజ్మెంట్లో రహస్యంగా ఇస్తున్నారు. మూడు రోజుల నాడు కూడా ఇచ్చారు ఒక పేపర్లో, నేను చూశాను. రహస్యంగా గనులో మీరు ప్రకటనలు ఇస్తే లాభం లేదు. ప్రతి మండల కేంద్రంలో ప్రతి మండల కేంద్రంలో పాపం మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో ఆయన ఇచ్చినటువంటి పోర్టు కాంగ్రెస్ పార్టీ మరి చట్టంలో, పార్లమెంటు చట్టంలో పెట్టినటువంటి పోర్టు పైన దగా మాటలు మాట్లాడారు. మన వాళ్ళకి అర్థం కాలేదు అది. అక్కడ ఏంది, షిప్ బిల్డింగ్ యూనిట్ కాదు మాకు కావాల్సింది, పోర్టు, మేజర్ పోర్ట్. మేజర్ పోర్టుకి షిప్ బిల్డింగ్ యూనిట్కి చాలా తేడా ఉంది. ఇది చెవులో పువ్వు పెట్టడం వద్దు చంద్రబాబు నాయుడు, ఓ మోడీ ఆపండి. పోర్టు ప్రారంభిస్తే పోర్టు ద్వారా మనకి పరిశ్రమలు వస్తాయి, వందల పరిశ్రమలు విశాఖపట్నం, మద్రాసు లాగా వస్తాయి. పోర్టును ప్రారంభించండి, దాని ప్రక్కనే మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ కూడా పెట్టుకోండి, మేము కాదనం. పోర్టు ఖచ్చితంగా ప్రారంభించాలి. చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. ఈ విషయాన్ని నీతీష్ ఆయోగ్ అని ఒక దగ్గర ప్రస్తావించి తీరాలి. ఇది ఆయన బాధ్యత. పదకొండు సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు జాబు రాసి తన బంధువులకు సహాయం చేసేదాని కొరకుగా ఆపాడు. దాన్ని నేను ఖండిస్తూ వెంటనే పోర్టు పనులు, మేజర్ పోర్టు, మేజర్ పోర్ట్ అంటే గవర్నమెంట్ పోర్టు, ప్రపంచంలోనే ఐదవ పెద్ద పోర్టుగా దుగరాజ పట్టణాన్ని మేము తీసుకొని వచ్చాం. ప్రపంచంలోనే ఇంగ్లాండ్లో ఉంది, మరి అమెరికాలో న్యూయార్క్లో ఉంది. అటువంటి పోర్టుని తీసుకొచ్చేదాని కొరకుగా మేము ప్రణాళికలు వేసాం, చట్టాన్ని చేసాం. అది ప్రారంభిస్తూ మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ పెట్టండి. మూడోది రాజధాని. చంద్రబాబు నాయుడు పొరపాటు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, నేను ఖచ్చితంగా, ఖండితంగా, సున్నితంగా నా మిత్రుడైన చంద్రబాబు నాయుడికి ఏలెత్తి రెండేళ్ళు ఎత్తి చూపిస్తున్నా. నువ్వు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు అమరావతిలో. ఎవరి డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు? ప్రజల డబ్బు. ఎలా వస్తా ఉంది డబ్బు? బ్యాంకు నుంచి లోన్లు తెస్తున్నాడు. మరి బ్యాంకులకు గ్యారంటీ ఇస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ఇస్తుందంటే ప్రజలు ఇస్తున్నారు. నువ్వు యాభై వేల కోట్ల రూపాయలు బ్యాంకు లోన్లు శాంక్షన్ చేయించావు. అమరావతిలో మహానగరాన్ని కట్టాలనుకుంటున్నావు. నువ్వు కట్టగలవా? నేను అడుగుతున్నా నిన్ను. నువ్వు చేయలేవు ఆ పని. ఎందుకు చేయలేవు?
ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.